Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, టెక్కలి నియోజకవర్గ ఇన్ఛార్జి వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి ముఖ్యంగా దువ్వాడ శ్రీనివాసరావు. ఈయన గతంలో ఎవరికీ తెలియదు పెద్దగా. అంటే 2019 నుంచి 2024 వరకు కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో దాదాపుగా చాలామంది వరకు కూడా తెలియదు. 2024 ఎన్నికల్లో టెక్కలి నియోజకవర్గంలో ఆయన పోటీ చేసి ఓడిపోయిన తర్వాత తన కుటుంబ సభ్యులు, ముఖ్యంగా తన భార్య ఎవరైతే వాణి గారు ఉన్నారో తన కుటుంబ సభ్యులతో విభేదాలు రావడంతో తాను గొడవలతో బయటికి రావడం జరిగింది. ముఖ్యంగా తన ప్రియురాలు దివ్వెల మాధురి అనే ఒక కొత్త మహిళతో ఈయన ఒక ప్రేమ వ్యవహారం నడపడం జరిగింది. అప్పటి నుంచి కూడా మీడియా అంతా దువ్వాడ శ్రీనివాసరావు, దివ్వెల మాధురి అనేటట్టు ఒక ప్రచారం అయితే జరుగుతుంది. అయితే ఇక్కడ ముఖ్యంగా తాజాగా చూసుకుంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి దువ్వాడ శ్రీనివాసరావుని సస్పెండ్ చేయడం జరిగింది. అసలు దువ్వాడ శ్రీనివాసరావుని ఎందుకు సస్పెండ్ చేశారు అని అంటే అధికారికంగా ఒకటి తెలుస్తుంది, కానీ అనధికారికంగా బ్యాక్డ్రాప్లో ఇంకొక విషయం గురించి ఆయన్ని సస్పెండ్ చేశారు అనే దాని మీద పూర్తిగా ఇప్పుడు మీడియా అంతా కూడా సంచలనంగా మారింది. అయితే అధికారికంగా ముఖ్యంగా చూసుకుంటే దువ్వాడ శ్రీనివాసరావు అనే వ్యక్తి గత చాలా రోజులుగా, అంటే 2024 ఎన్నికల తర్వాత నుంచి కూడా మీడియా అంతా కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఒక రకంగా చెప్పాలంటే ఈ దివ్వెల మాధురి, దువ్వాడ శ్రీనివాసరావు వీళ్ళిద్దరూ కలిసినప్పటి నుంచి కూడా మీడియా అంతా కూడా ఇంటర్వ్యూలు ఇవ్వడం, ముఖ్యంగా బర్త్డే పార్టీలు చేసుకోవడం, ముఖ్యంగా వ్యాలంటైన్స్ డేలు లేదా కిస్ డేలు, హగ్గింగ్ డేలు అని చెప్పి ఏవైతే ఫిబ్రవరి నెలలో వస్తాయో కొన్ని స్పెషల్ డేస్, అవన్నీ కూడా కొన్ని కొన్ని టీవీ ఛానల్స్లో ఈయన సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది ఈ ప్రేమ జంట. ఆ తర్వాత ముఖ్యంగా ఒక ఫేక్ డాక్టరేట్ కూడా తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా అంతకంటే కూడా ముందు pawan kalyan గారి మీద గతంలో కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారని చెప్పి జన సైనికులు కొన్ని చోట్ల కేసులు పెట్టడంతో పోలీస్ స్టేషన్కి వెళ్ళడం జరిగింది. ఇంకా కీలకంగా చూసుకుంటే కొన్ని సందర్భాల్లో దువ్వాడ శ్రీనివాసరావు పరారీలో ఉన్నారు, ఆయన మీద కేసులు బుక్ అయినాయని చెప్పి ఇలా మీడియా అంతా కూడా గత 10 నెలల నుంచి కూడా వీళ్ళిద్దరి గురించి సంభాషణ. అయితే తాజాగా కూడా చూసుకుంటే ఈయన ఇంటికి సంబంధించి కానీ, ఈయన ముఖ్యంగా ఆయన కంపెనీలు, ఆయన ఫ్యాక్టరీస్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి కరెంటు బిల్లులు ఏమీ కట్టలేదని చెప్పి వాటికి సంబంధించి విద్యుత్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వచ్చి ముఖ్యంగా బిల్లు కట్టలేదు కాబట్టి కరెంటు కట్ చేస్తున్నాం అని చెప్పి తీసేయడం అయితే జరిగింది. అది అధికారికంగా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం జరగడంతో ఒక రకంగా ఆయనకున్న పరువు మర్యాదలు ఏవైతే ఉన్నాయో ఒక ఎమ్మెల్సీ స్థాయిలో ఉండి, ఒక ప్రజాప్రతినిధిగా ఉండి కూడా కనీసం కరెంటు బిల్లు కట్టుకోలేని స్థాయిలో ఉన్నాడా అనేటట్టు చాలామంది కూడా విమర్శించడం జరిగింది. కానీ అధికారికంగా తెలిసింది ఇది. ఇలా రకరకాలుగా దువ్వాడ శ్రీనివాసరావు మీద 10 నెలలుగా వస్తున్న ఈ ట్రోలింగ్స్ కానీ మీడియా ప్రచారాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఉద్దేశించి వైఎస్ఆర్సీపీ పార్టీ సస్పెండ్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ సస్పెండ్ చేయడం అనేది చాలా గొప్ప విషయం.
కానీ ఇక్కడ సస్పెండ్ చేయడానికి ముఖ్యంగా అధికారికంగా కంటే కూడా అనధికారికంగా ముఖ్యంగా బ్యాక్డ్రాప్లో ఉన్న కారణం ఏంటంటే, గతంలో ఈ దివ్వెల మాధురి, duvvada srinivas వీళ్ళిద్దరూ కూడా వేరే వేరే ఛానల్స్కి, యూట్యూబ్ ఛానల్స్కి కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియాస్కి కానీ ఇంటర్వ్యూలు ఇచ్చేటప్పుడు మీకు ప్రత్యర్థుల కింద ఉన్న నాయకుల్లో టీడీపీలో ఏ నాయకుడు అంటే బాగా ఇష్టం, ముఖ్యంగా నారా లోకేష్ గారి గురించి మీ అభిప్రాయం ఏంటి, ఆయన సమర్థవంతమైన నాయకుడేనా అనేటట్టు కొన్ని ప్రశ్నలు అడిగిన సందర్భంలో నారా లోకేష్కి సపోర్ట్ చేస్తూ దువ్వాడ శ్రీనివాసరావు కానీ దివ్వెల మాధురి వీళ్ళిద్దరూ కూడా కొంత పొగడ్తలతో ముంచెత్తడం జరిగింది. అంటే సపోర్టివ్గా మాట్లాడడం జరిగింది. దానివల్ల ఏంటంటే ఒక రకంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఎంతసేపు కూడా తన వెనకాల ఉండే నాయకులు గొప్పలు చెప్పి తన గురించి చెప్పాలి, లేదనంటే సైలెంట్గా ఉండాలి. అంతే తప్పితే తనకి ప్రత్యర్థులైన వ్యక్తుల మీద కానీ తనకి ఆపోజిట్లో ఉండే రాజకీయ నాయకుల మీద పొగడ్తలతో ముంచెత్తినట్లయితే ఖచ్చితంగా కుదరదు. ఆల్రెడీ గత కొద్ది రోజులుగా మనం చూస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కువగా భజనలు చేసేవాళ్ళంటే బాగా నచ్చుతారని చెప్పి మనం విన్నాం. అంతేకాకుండా ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఏ నాయకుడు వచ్చినా కానీ కనీసం ఆయనకి ఒంగోని నమస్కారం చేయందే ఆయనకి మనస్తృప్తి అనేది రాదు అనేటట్టు కొన్ని వార్తలు అయితే మీడియా అంతా కూడా హల్చల్ అయ్యాయి. ఇప్పుడు తాజాగా చూసుకుంటే ఇండైరెక్ట్గా కానీ డైరెక్ట్గా కానీ నారా లోకేష్ గారిని పొగడడంతో కొంత అసంతృప్తికి లోనవడంతో ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీ తరపు నుంచి దువ్వాడ శ్రీనివాసరావుని పార్టీ నుంచి టెక్కలి నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఆయన ఉన్నారు. ఇప్పుడు ఆయన పార్టీ నుంచి దూరం చేయడం జరిగింది. కానీ ఇక్కడ విశేషం ఏంటంటే సస్పెండ్ చేయడం అనేది గొప్ప. ఎందుకనంటే వైఎస్ఆర్సీపీ పార్టీలో నేర చరిత్ర కలిగిన పార్టీలో ఎంతోమంది ఉన్నారు. ఒకరు గంట అంటారు, ఒకరు అరగంట అంటారు, ఒకరు ముఖ్యంగా ఒక దళిత డ్రైవర్ని చంపేసి డోర్ డెలివరీ చేస్తారు, ఇంకా వందల కోట్ల స్కాములు చేసేవాళ్ళు ఉన్నారు, కొంతమంది అబద్ధాలు ఆడేవాళ్ళు ఉన్నారు, కొంతమంది న్యూడ్ కాల్స్ చేసేవాళ్ళు ఉన్నారు, ఇంకొకరు 10,000 ఇస్తాను 25,000 ఇస్తాను అనేవాళ్ళు ఉన్నారు. ఇలా రకరకాలుగా కొన్ని వికృతమైన క్రిమినల్ యాక్టివిటీస్ చేసే వాళ్ళందరూ కూడా, అంటే 100కి దాదాపుగా 90% వరకు కూడా ఎక్కువగా నేరస్తులు ఉన్న పార్టీ ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్సీపీ పార్టీ. మరి గతంలో ఇన్ని దారుణాలు జరిగినప్పుడు ఏ ఒక్క నేతని కూడా కనీసం పార్టీ నుండి సస్పెండ్ చేయలేదు. మీకు ఎగ్జాంపుల్ ఎవరో లేదండి, అంబటి రాంబాబు గురించి ఎన్ని వార్తలు వచ్చినాయండి, ఆయన పార్టీ నుండి సస్పెండ్ చేయలేదు. ముఖ్యంగా గోరంట్ల మాధవ్, హిందూపురం ఎంపీ గోరంట్ల మాధవ్ ఎవరైతే ఉన్నారో ఆయన న్యూడ్ కాల్స్లో దొరికిపోయారు, ఆయన పార్టీ నుండి సస్పెండ్ చేయలేదు. ఇంకొక ఎమ్మెల్యే ముఖ్యంగా తన దగ్గర పనిచేసే ఒక మహిళ లైంగికంగా వేధిస్తున్నాడని చెప్పి మీడియా ముఖంగా వచ్చి కొన్ని ఆరోపణలు చెప్తే తన్ని సస్పెండ్ చేయలేదు. ఇంకంతకంటే కూడా ముఖ్యంగా ఒక దళిత డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేసిన ఎమ్మెల్సీ అనంతబాబుని అసలు పార్టీలోని సస్పెండ్ చేయలేదు. కానీ ఇంతమంది ఇన్ని దారుణాలు చేసినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ సస్పెండ్ చేయలేదు. కానీ దువ్వాడ శ్రీనివాసరావు ఒక లవ్ ట్రాక్ నడుపుతూ ముఖ్యంగా నారా లోకేష్ గారికి ఇండైరెక్ట్గా ఏదో సపోర్టివ్గా మాట్లాడారు, మీడియా ముఖంగా ఆయన ఒక గొప్ప వ్యక్తి అనేటట్టు, రాబోయే రోజుల్లో టీడీపీని ఆయన ఖచ్చితంగా లీడ్ చేయగలరు, ఆయన సమర్థత ఉందని చెప్పి రెండు పొగడ్తలతో ముంచెత్తడంతో కొంత అసంతృప్తికి లోనయ్యి ఆయన్ని పార్టీ నుండి సస్పెండ్ చేయడం జరిగింది. కానీ అధికారికంగా జనాలకు తెలిసింది ఏంటంటే గత 10 నెలల నుంచి కూడా ఈయన చేస్తున్న వికృత చేష్టలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మీడియా అంతా కూడా ట్రోలింగ్స్ అవడంతో పార్టీకి చెడ్డ పేరు వస్తుంది, పార్టీ క్రమశిక్షణ చర్యలు వాటిని దాటారు, హద్దులు దాటారని చెప్పి చెప్పడం అయితే జరుగుతుంది. ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే దువ్వాడ శ్రీనివాసరావు అనే వ్యక్తి ఒక ఆనిముత్యం అయితే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఇన్ని దారుణాలు జరిగినా కానీ ఎవరిని సస్పెండ్ చేయకుండా కేవలం దువ్వాడ శ్రీనివాసరావునే సస్పెండ్ చేయడం అనేది చాలా గొప్ప విషయం. పైగా పార్టీ క్రమశిక్షణ ఆ చర్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఉల్లంఘించారని చెప్పి ఏవైతే ఈ మాటలు చెప్తున్నారో ఇది కొంత వింతగా అనిపిస్తుంది. ఏది ఏమైనా సరే చాలా రోజులకి కూడా వాళ్ళకి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ అయితే గుర్తించింది. మరి రాబోయే రోజుల్లో ఇదే విధంగా చాలా మంది మీద కూడా యాక్షన్ తీసుకున్నట్లయితే ఖచ్చితంగా పార్టీ అనేది పురోగతి ఉంటుంది, ఖచ్చితంగా అభివృద్ధిలోకి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. లేదు అని అంటే ఖచ్చితంగా గతంలో 11 వచ్చినాయి, ఈసారి ఎన్ని వస్తాయనేది అది ప్రజలు అయితే డిసైడ్ చేస్తారు.